అంత కక్ష సాధించిన జగన్మోహన్ రెడ్డి మీద రీసెంట్గా Chandrababu నాయుడు గారు వ్యాఖ్య ఏంటంటే, మమ్మల్ని అరెస్ట్ చేశారు, మేము అరెస్ట్ చేస్తామా, ఎందుకు అరెస్ట్ చేయాలి, ఎట్లా అని తాజాగా వ్యాఖ్యం చేసింది. దాన్ని ఎట్లా మీరు రిసీవ్ చేసుకుంటారు? ఎందుకంటే యాజ్ ఏ ప్రత్యర్థిగా, వైఎస్ కుటుంబానికి ప్రత్యర్థిగా Chandrababu వ్యాఖ్యలను ఏ విధంగా చూస్తున్నారు?
తప్పు చేసినోని దండించకపోతే కడ్డీకి చేపలు కాల్చుకొని తిన్నట్టు అమాయకులను, పార్టీ కార్యకర్తలను కర్ర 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 నమిలి మింగుతారు. జగన్ అంటేనే తిమింగలానికి పండ్లు తోమేవాడు, తిమింగలము ఎముకలు కూడా కర్ర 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 నమిలి మింగేవాడు. సాప చుట్టినట్టు చుట్టి ఈ స్టేట్ను అంతా పెట్టి కమండలంతో నీళ్లు తాగినట్టు తాగి జలవనరులు ఇసుక కర్ర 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 నములుకొని తిని ఈ భూమినంతా సాప చుట్టినట్టు చుట్టి ఎత్తుకొని పోయేవాడు కిరాతకుడు. అమాయకుని కాపాడాలా, దుర్మార్గుని కాదు. దుర్మార్గుని కాపాడడం అంటూ జరిగితే శిక్షించకుండా దండించకుండా ఉంటే అది అరాచకానికి దారి తీస్తుంది. శిష్యులకు మంచి వాళ్లకు రక్షణ అనేది ఉండదు. ఖచ్చితంగా శిక్షించాల్సిందే.
అంటే కక్ష సాధింపు ప్రభుత్వం మాది కాదు అని చెప్తున్నారు కదా.
వాళ్ళు ఇసుకలో కరకర నమిలి తిన్నా మద్యంలో క్యాష్తో తాడేపల్లి కూడా వేల కోట్లు.
అదే అంటున్నా, అంటే లాజికల్గా లీగల్గా వాళ్ళు దొరికితే, ఆధారాలు దొరికితే అప్పుడు అరెస్ట్ చేస్తారు తప్పితే కక్ష సాధింపు ఉండదు ఈ ప్రభుత్వంలో.
అట కక్షాదింపు అవసరం లే. చట్టరీత్యానే చట్టవిరుద్ధమైన పనులకు సంఘటనలకు ఎవరు పాల్పన్నారు, హింసాత్మక సంఘటనలకు ఎవరు పాల్పన్నారు, అవినీతి ఎవరు చేసినారు, చిన్న పిల్లని అడిగినా చెప్తారు.
అట్లా లీగల్గా అరెస్ట్ చేస్తేనే రెడ్ బుక్ రాజ్యాంగం అంటున్నారే వైసీపీ నాయకులు.
రెడ్ బుక్కి ఎక్కడైనా సెక్షన్స్ ఉన్నాయా? ఐపీఎస్, సిఆర్పిసి దాంట్లో ప్రకారం ఇప్పుడు నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ మార్చింది భారతీయ శిక్షా స్మృతిని, దాంట్లో సెక్షన్లు వేసే కదా. రెడ్ బుక్ రాజ్యాంగమే అమలు పరిచే అది ఆ సందర్భంలో ఉత్సాహం కలిగించేదని ఇంకోదానికి అనిండొచ్చు. నిజంగా రెడ్ బుక్ రాజ్యాంగమే అమలు పరిస్తే ఈ స్టేట్లో వైసీపీ అనేవాడు ఏ ఒక్కడు రోడ్డు మీద తిరగడు, ఇళ్ళల్లో కూడా ఉండడు. మేము అది కోరుకోవడం లే. తప్పు చేసిన వాళ్ళను శిక్షించండి.
కానీ టీడీపీ కార్యకర్తలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో ఇప్పుడు మీరు ఏదైతే వైసీపీ వాళ్ళు లేకుండా చేస్తామని అంటున్నారో అట్లాగే చేశారా?
సమూలంగా నాశనం చేసినారు. జర్నలిస్టుకు ఎది పడితే అది రాసుకుంటే స్వేచ్ఛ లేదు. లోకల్ ఎలక్షన్లో ఏ తెలుగుదేశం వాడైనా నామినేషన్ వేయించినారా? ఏ తెలుగుదేశం లీడరు కార్యకర్త అయినా పోలీస్ స్టేషన్లో మెట్లెక్కినారా? ఇంత అరాచకం జరుగుతుంటే కొద్ది మంది వేసుకున్నారు కానీ ప్రైవేట్ కంప్లైంట్ టెలిగ్రామ్లో హైకోర్టుకు ఎందుకు వేసుకోలేకపోయినారంతా? అన్నమయ్య ప్రాజెక్టు కట్ట కింద ఇసుక తోడితే తోడి అమ్ముకొని తింటే అది కొట్టకపోయి గేట్లన్నీ కొట్టకపోయి 39 మంది చచ్చారు. ఆ గుండ్లకమ్మ ప్రాజెక్టులో చచ్చారు.
లిక్కర్ తాగి చీపు లిక్కర్ అనేది తెలియదా? బ్రాస్, అంబాసిడరు, ఇండియన్ ప్రెసిడెంటు ఈ లేబుళ్ళు పెట్టి అదే ఎట్ట చచ్చిపోయినారు? కలరా కరోనా వచ్చిన దానికంటే ఎక్కువ చచ్చిపోయారు. ఇంతకంటే నేరాలు ఏం చేయాలా? ప్రపంచమంతా డిజిటైజ్ అయితే నువ్వు డబ్బులు తీసుకొని పంచుతావా? గవర్నమెంట్ ఏడన్నా పంచిందా మద్యం? అంతకంటే నీచం ఉందా? గవర్నమెంటే చేసిందంటే అది కూడా పోనీ లేదంటే పాపాలు పండినాయి. పార్టీ గవర్నమెంట్ సక్రమంగా త్వరితగతిన ఆలోచన చేసి అందరినీ వాళ్ళను సక్రమమైన పద్ధతిలోనే లీగల్గానే అందరి ఆధారాలు ఉన్నాయి, వెంటనే వాళ్ళను కోర్టులో పెట్టి జైలుకు పంపించాల. లేకపోతే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు రాబోయే రోజుల్లో విసగడియలు, విపత్కర పరిణామాలు ఎదుర్కోవాల్సింది వస్తుంది. ఇది నా గొంతు కాదు, తెలుగుదేశం పార్టీలో ఉండే క్రియాశీలక సభ్యులు 1,02,000 మంది ఉన్నారు, 4,000 మంది ఉన్నారు. మా అందరి వాయిస్.
కానీ మీరు గతంలో పులివెందుల నియోజకవర్గంలో యాక్టివ్గా పాలిటిక్స్లో లేకుంటే అప్పటి హత్య రాజకీయాల్లో మీరు తిరిగిన నేపథ్యంలో అప్పట్లో మీతో పాటు ధిక్కార స్వరం వినిపించిన వ్యక్తి సతీష్ అనుకుంటున్నా నాకు తెలిసి.
అవును, 95, 96, 98, 99 మేము మొదలుపెట్టాం. మొదలుపెట్టింది అనేకమైనటువంటి ఘన విజయాలు సాధించాం. మా హయాంలోనే 95లో మండలాలు గెలిచింది, జెడ్పీటీసీలు గెలిచింది, తర్వాత రాజశేఖర రెడ్డిని ఎలక్షన్లలో కట్టడి చేసింది, మళ్ళా వచ్చిన దాంట్లో పోటీ పెట్టింది, తొడగొట్టి సవాల్ చేస్తా నిలబడినాం, ధ్వజస్తంభంలా నిలబడినాం.
కానీ కానీ అట్లాంటి నిలబడిన మీరు, మీతో పాటు ఉన్న సతీష్ రెడ్డి ఇవాళ జగన్మోహన్ రెడ్డి పంచం చేరాడు ఆయన.
చేరుండకూడదు చెప్పాము. పార్టీ నాయకత్వంతో పైన ఏయో కొన్ని విభేదాలు ఉన్నాయి, మానసికంగా ఏదో బాధలు పడినాడు, దానికోసం పోయాడు. చెప్పాము అందరం, పోవద్దు, కలిసి మొదలు పెట్టినాము, కలిసి ముగిస్తాము, వాళ్ళను ఓడిస్తాము, అంతకంటే మనకు పవిత్రమైన కర్తవ్యం లేదు. Chandrababu నాయుడు గారితో లోకేష్ ఏమన్నా అని Chandrababu నాయుడు గారు మనకు తండ్రి వంటి వాడు, మన పార్టీ లీడరు, మనల్ని అనే హక్కు ఆయనకు ఎప్పటికీ ఉంది. మనం కూడా ఏదైనా ఉంటే సరిచేయమని, పార్టీలో ఈ తప్పు జరుగుతారు సరిచేయమని చెప్పే విన్నవించే అధికారం కూడా మనకుంది. నువ్వు తొందరపడద్దు, ఒక జింకకు ఒక తోడేలుకు పొసగదు, ఆ పక్కకు పోయినా మళ్ళా బలైతావు. ఆ రాజశేఖర రెడ్డి కుటుంబం వల్లనే నువ్వు వేలుపుల సొసైటీకి నామినేషన్ లేసి ఇరుక్కునింది. ఆ కేసు ఇప్పటికీ ఉంది, త్రుటిలో తప్పిపోయింది. వైసీపీ ఆ రోజు కాంగ్రెస్ గుండాల చేతిలో నువ్వు దుర్మరణం పాలు కావాల్సింది అనేటువంటి పరిస్థితి ఉన్నది. అవన్నీ ఒకసారి నెమరు వేసుకో,
కానీ ఆయన కాంప్రమైజ్ అయిపోయినాడు మీరు ఇంత చెప్పినా కూడా. మీరెందుకు కాంప్రమైజ్ కాలేదు?
అది అసంభవం. ఇటు సూర్యుడు అటు పొడిచిన ఈ భూమి మీద సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ తెలుగు జాతి ఉన్నంత వరకు, ఈ పార్థసారథి కుటుంబము ఈ భూమి మీద నలయాడి ప్రాణముతో ఉన్నంత వరకు ఆఖరి మనిషి కూడా వాళ్ళతో కాంప్రమైజ్ కాడు. ఎవడైనా తెలుగుదేశం పార్టీలో ఉండి వాళ్ళతో కాంప్రమైజ్ కానీ, లోపాయికారంగా కానీ, డైరెక్ట్ కానీ ఇండైరెక్ట్ కానీ ఎవడైనా కానీ మేము సహించము. ఇండైరెక్ట్గా ఉన్నా సహించము. అది Chandrababu నాయుడు గారే చెప్పారు గంగాధర నెల్లూరులో. వైసీపీ వాళ్ళకు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఎలాంటి సహాయ సహకారాలు అందివ్వవద్దు, మన ఉనికే ప్రమాదం వస్తుంది, పాముకు పాలు పోసినట్టు మళ్ళా కూడా చెప్పారు. అనేక మంది మన పార్టీతో లోపాయికారి సంబంధాలు పెట్టుకొని వైసీపీ వాళ్ళు తెలుగుదేశంలో ప్రవేశించి మన వాళ్ళ మధ్యనే విభేదాలు సృష్టించి మన వాళ్ళనే చంపుతున్నారు, కొడుతున్నారు, బీ కేర్ఫుల్ అని కొన్ని అవాంఛనీయమైనటువంటి సంఘటనలు మా పెద్ద ఆయన Chandrababu నాయుడు గారు చెప్పినట్టు పులివెందుల నియోజకవర్గం నుంచే ఉన్నాయి. మా మీదనే కంప్లైంట్ చేస్తున్నారు
మీ టీడీపీ వాళ్ళు.
వైసీపీ వాళ్ళ ప్రోద్బలంతో. మా టీడీపీ వాళ్ళు కాదు, తెలుగుదేశంకు ఏ రోజు జెండా పట్టనోడు వైసీపీ వాళ్ళ దగ్గర కూర్చున్నాడు, వాళ్ళ అడుగులకు మడుగులు ఎత్తాడు, ఈ పొద్దు తెలుగుదేశం కార్యకర్త అయిపోయినాడు.
మరి మీ అధిష్టానం ఎందుకు చూస్తా ఊరుకుంటుంది?
ఎందుకు చూస్తా చెప్పాం.
అంటే అట్లాంటి కోవట్లని కాల్చి ఏరి పారాల్సినటువంటి సందర్భం లేదా?
నా అభిప్రాయం అదే, బియ్యంలో రాళ్ల మాదిరి కావట్లను ఏరి పారేయాల. సిదుగు చిప్పటను ఆ నిప్పుల్లో కనకనమండే నిప్పుల్లో వేసి కాల్చేస్తాం కదా, ఆ విధంగా కాల్చి ఆ బూడిదని కూడా ఉండనీయకూడదు. అలాంటి అవశేషాన్ని కూడా అవుట్రైట్ తెలుగుదేశానికి పనిచేసినోడే ఉండాలా, తెలుగుదేశం కోసం కష్టాలు పడినోనికి అవకాశాలు రావాలా అనేది మా నిశ్చితాభిప్రాయం.